నమస్తే డాక్టర్ గారు. ఆ, ఇప్పుడు ఏ మెడికల్ షాప్కి వెళ్ళి నాకు సో అండ్ సో ఉంది అని అంటే మెడిసిన్స్ అంటే without prescription మెడిసిన్స్ ఇచ్చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఆ మెడిసిన్స్ అనేవి ఇప్పుడు పిల్లలకి ఏదైనా కోల్డ్, కాఫ్, ఫీవర్ అట్లా వచ్చినా కూడా ఆ, వెళ్ళిపోవడం, తీసుకొచ్చేయడం, పిల్లలకి ఆ డోసు తెలుస్తుందో తెలీదో కానీ వేసేస్తుంటారు.
హ్మ్. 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 హ్మ్.
డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా, అసలు డాక్టర్ చూడకుండా ఇట్లాంటి మెడిసిన్స్ పిల్లలకి వేయొచ్చు అంటారు?
హ్మ్. హ్మ్.
ఈవెన్ పిల్లలకనే కాదు, పెద్దవాళ్ళకైనా సరే.
హ్మ్. హ్మ్.
మన దగ్గర ఏంటి అంటే అవైలబిలిటీ ఎక్కువైపోయి మెడికల్ షాప్ వాళ్ళే డాక్టర్స్ అయిపోయి మనకి ఇచ్చేస్తుంటారు కదా, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
హ్మ్. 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 కరెక్ట్ కాదండి.
ఉమ్, ఉమ్,
యాక్చువల్‌గా క్రైమ్ కూడా అదేను. ప్లస్ అంత అలా తీసుకోవడం మెడిసిన్స్ చాలా పెద్దవాళ్ళకి మంచిది కాదు.
ఉమ్, ఉమ్,
చిన్నపిల్లలకైతే అసలు మంచిది కాదు. ఎందుకంటే ఆహ్, అసలు వాడికి ఏముంది డిసీజ్? వైరల్ డిసీజా?
ఉమ్,
బ్యాక్టీరియల్ డిసీజా?
ఉమ్,
ఆహ్, ఏముంది అసలు ఏం ప్రాబ్లమ్ ఉంది? ఎక్కడ ఏ సిస్టమ్‌లో ప్రాబ్లమ్ ఉన్నదని ఫస్ట్ ఐడెంటిఫై చేసుకోవాలి.
అవును.
తర్వాత మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేసేటప్పుడు వాడి వెయిట్ బట్టి ప్రిస్క్రైబ్ చేస్తాం మనం. వాడి ఏజ్ బట్టి కాదు.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
సో వాడు ఒక వాడు టెన్ ఇయర్స్ ఉండొచ్చు. బట్ వాడు ట్వంటీ కేజెస్ ఉన్న పిల్లలు కూడా ఉన్నారు టెన్ ఇయర్స్‌కి.
అవును.
సో వాడికి ఆ ట్వంటీ కేజెస్ తగ్గట్టే మనము మెడిసిన్ డోసేజ్ అది ఇవ్వాల్సి వస్తుంది.
డోసేజ్ ఇవ్వాల్సి.
సో జాగ్రత్తగా ఆలోచించి ఇవ్వాలి డాక్టర్ కూడా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మెడికల్ షాప్ అతనికి వాళ్ళు అడుగుతారు పాపం, వాళ్ళకి ఇగ్నోరెన్స్ అంటే సేమ్ medicine ఉంటుంది కదా అని.
ఉమ్, ఉమ్.
సో వాడు ఏం చేస్తాడు ఏజ్
ఆ, లాస్ట్ టైం ఫీవర్ వచ్చినప్పుడు ఇవే వేసాం కదా అని చెప్పేసి వెళ్ళిపోయి అవే తెచ్చుకుంటారు.
అంటే prescription తో చూసి తెచ్చుకుంటే అది కొంతవరకు బెటర్, డోసేజ్ అట్లీస్ట్ అదే వేస్తారు.
ఉమ్. <laughs> ఓకే.
బట్ అక్కడ ఏమవుతుందంటే యాంటీబయాటిక్ని మళ్ళీ రిపీటెడ్గా యూస్ చేయడం అవుతుంది.
ఆ, అవునవును.
సో అది అంత మంచిది కాదు.
ఉమ్,
ఒకవేళ prescription లేకుండా మెడికల్ షాప్ వాడిని అడిగాడు అనుకోండి, వాడు ఎంత అండి ఏజ్ అంటాడు, టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ చెప్తారు వీళ్ళు.
ఉమ్, అవును.
వాడు ఆ తగ్గట్టు వాడు పెద్దవాళ్ళ టాబ్లెట్లు ఇచ్చాడు సగం వేసుకోండి, పావు వేసుకోండి అంటారు.
ఉమ్,
సో అది చాలా డేంజరస్. ఒకసారి లివర్ ఎఫెక్ట్ అవుతుంది, so even blood cells effect అవుతుంటాయి, ఐస్ ఎఫెక్ట్ అవుతాయి, బ్రెయిన్ ఎఫెక్ట్ అవుతుంది ఒక్కొక్కసారి.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
సో not advisable అండి.
ఉమ్.
దానికంటే medicine వేయకుండా ఉండడం బెటర్.
<laughs> అంటే ఇప్పుడు పిల్లల వరకు ఓకే, కానీ పెద్దవాళ్ళకి ఆ, ఏంటంటే కొంచెం కొంచెం బాడీ పెయిన్స్ వచ్చినా మెడిసిన్స్ వేసుకుంటున్నారు. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు పెద్దవాళ్ళకి అని చెప్పేసి డాక్టర్ అసలు డాక్టర్ ప్రిస్క్రిప్షనే ఉండదు, వెళ్ళిపోతారు. నాకు ఈ పెయిన్ ఉందనగానే తెచ్చేసుకుంటారు. అంటే ఒక ఇంట్లో ఆ, ఒక ఫార్మసీ లాగా ఏ medicine కావాలన్నా కూడా అప్పటికప్పుడు తీసేసుకోవడం, వేసేసుకోవడం. అంటే ఇట్లా అవైలబిలిటీ ఉండడం వల్ల కూడా వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు కదా.
తీసుకుంటున్నారు.
ఆ, ఆ పెయిన్ కిల్లర్స్ వాడడం వల్ల ఎఫెక్ట్ ఏంటి సార్ అసలు?
డెఫినెట్గా చాలా ఎఫెక్ట్ ఉంటుందండి.
ఉమ్,
పెయిన్ కిల్లర్ వేయగానే మనకి మంచి రిలీఫ్ వస్తుంది. అప్పటి వరకు సఫర్ అవుతుంటారు వాళ్ళు. ఆ పెయిన్ కిల్లర్ వేయగానే ఇనీషియల్ ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో పెయిన్ కిల్లర్ ఒకటి వేయగానే తగ్గిపోతుంది, వాళ్ళకి చాలా రిలాక్స్డ్గా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక వన్ డే టూ డే వాళ్ళకి చాలా బాగున్నట్టు ఉంటుంది. సో నేను వేసుకుంటే సరిపోతుంది అన్న మూడ్లోకి వచ్చేస్తారు.
ఉమ్,
తర్వాత ఎప్పుడో డాక్టర్ దగ్గరికి వెళ్తాడు, డాక్టర్ కూడా అదే పెయిన్ కిల్లర్ రాస్తాడు.
ఉమ్,
ఆయన కూడా ఆయన ఏమి ఎక్స్ట్రాగా రాయడు కదా, బేసిక్ పెయిన్ కిల్లరే రాస్తాడు.
ఉమ్, అవును. ఉమ్,
సో నేను మెడికల్ షాప్లో ఇదే ఇచ్చాడు, డాక్టర్ ఇదే ఇచ్చాడు.
ఉమ్, ఉమ్,
సో వాళ్ళ general tendency of the patient, so అదే వేసుకుందామని ఎందుకు ఈజీగా అయిపోయిందండి.
ఆ, ఆ. డాక్టర్ దగ్గరికి ఎందుకు ఖర్చు పెట్టడం, ఇదే వచ్చేస్తుందని చెప్పి. ఆ!
కాకపోతే ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంటుందండి, అది ఎంత ఎన్నిసార్లు వేయాలి, ఎన్ని డోస్ ఎన్ని డోసెస్ వేయాలి, ఎన్ని రోజులు వేసుకోవచ్చు సేఫ్గా అనేది డాక్టర్కే తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు అదే డాక్టర్ దగ్గరికి నాలుగు సార్లు వెళ్ళినా నాలుగు సార్లు అదే పారాసెటమాల్, బ్రూఫెన్, మెఫెనమిక్ యాసిడ్ ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
బట్ ఆయన మైండ్లో సో ఎన్నిసార్లు ఇస్తున్నాను అన్న బేసిక్ ఆయన హిస్టరీ ఒకటి రాసుకుంటూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
So at one point of time ఎందుకమ్మా ఎన్నిసార్లు వస్తుందనేసి నెక్స్ట్ స్టేజ్కి అది అసలు దాని క్యూర్ ఎలా చేయాలి అన్నది కూడా ఆయన ఆ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఫస్ట్లోనే హయ్యర్ లెవెల్ డ్రగ్స్కి వెళ్ళిపోవడం, ఆ క్యూర్ చేసేద్దాం అని ఎందుకు ఏం జబ్బు ఉన్నది అని తెలుసుకోకుండా అన్ని మెడిసిన్లు వాడడం అలా చేయడు డాక్టర్.
హ్మ్. హ్మ్.
సో పేషెంట్ basic normal basic డోసెస్లో ఇస్తారు.
జనరల్‌గా ఏంటంటే first normal doses.
సో అది పేషెంట్స్ ఏంటంటే దాన్ని అదే medicine కదా అనేసి రిపీట్గా తీసి తీసేసుకోవడం.
హ్మ్.
అదే వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిపోయింది అనుకోండి, సో దాని లివర్ స్టార్ట్స్ గెటింగ్ ఎఫెక్టెడ్, అక్కడ లివర్ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే రానున్న రోజుల్లో ఇంకా కొన్ని రోజులు పోతే ఆ మెడిసిన్స్ కూడా వర్కౌట్ అవ్వవు.
మంచిగా మంచిగా
హ్మ్. ఆహ్, అంటే ఇప్పుడు పారాసిటమాల్స్ అని ఫీవర్ కొంచెం ఆహ్, వచ్చినా గూడా పారాసిటమాల్స్ ఏసుకుంటూ ఉంటారు కదా! అంటే అవైలబిలిటీ ఉంటాయి, ఇంట్లో మెడికల్ షాప్ ఉంటుంది, ఇంట్లోనే వేసేసుకుంటారు. సో, అది వేసుకోవడం కరెక్టేనా? అంటే dosage five hundred M G, six six fifty M G అని ఏసుకుంటూ ఉంటారు.
ఇప్పుడు ఫార్టీ కేజెస్ ఉన్నాడు అనుకోండి, ఫైవ్ హండ్రెడ్ ఎంజీ వరకే వేసుకోవచ్చు ఎంత పెద్దవాడైనా.
హ్మ్. ఓకే. హ్మ్.
ఫార్టీ కంటే తక్కువ ఉంటే five hundred M G, thirty five to forty kgs ఉంటే ఫైవ్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ కంటే ఎక్కువ వేసుకోకూడదు.
హ్మ్.
డోలో సిక్స్ ఫిఫ్టీ వేసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
సిక్స్ ఫిఫ్టీ ఎంజీ చాలా ఎక్కువ అయిపోతుంది, చాలా ఎక్కువ అయిపోతుంది, తెలియదు వాళ్ళకి.
సిక్స్ ఫిఫ్టీ ఎంజీ ఎక్కువే. హ్మ్. హ్మ్.
పెద్దవాడు థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ వాడు, ఫార్టీ కేజెస్ వాళ్ళు చాలామంది ఉంటారు ఆ వెయిట్లో, వాళ్ళు కూడా సిక్స్ ఫిఫ్టీ ఎంజీ వేసేసుకుంటారు, వెంటనే రిలీఫ్ వస్తుంది.
హ్మ్. హుహుహు.
కానీ లోపల జరుగుతున్న సైడ్ ఎఫెక్ట్స్ వాళ్ళకి తెలియదు, అది ఎప్పుడో తెలుస్తుంది వాళ్ళకి, ఒక సిక్స్ మంత్స్ తర్వాత, వన్ ఇయర్ తర్వాత కూడా తెలియచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్. అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమొస్తాయి సార్ ఇవి రెగ్యులర్‌గా వాడడం వల్ల?
ఆ లివర్ మెయిన్ హెపటోటాక్సిసిటీ అండి, లివర్ డ్యామేజ్ అవుతుంది.
హ్మ్.
లివర్ డ్యామేజ్, ఆ లివర్ డ్యామేజ్ వెంటనే తెలియదు, తర్వాత వాడు ఎప్పుడో బ్లడ్ టెస్ట్ చేసుకుంటున్నప్పుడు అప్పుడు తెలుస్తుంది.
హ్మ్.
అంటే after repeated usage of paracetamol ఎప్పుడో హెపటోటాక్సిటీ ఎప్పుడో వస్తుంది వాడికి,
హ్మ్. రెగ్యులర్‌గా ఇంకా వీక్లీ త్రీ టైమ్స్, ఫోర్ టైమ్స్ అట్లా యూజ్ చేసిన వాళ్ళకైతే
ఎప్పుడో ఒకసారి ప్రాబ్లం వస్తుంది. అది ఎప్పుడో వాడికి ఆ సిమ్టమ్స్ అవన్నీ జాండీస్ రావడం లేకపోతే ఏమైనా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అవన్నీ వచ్చినప్పుడు టెస్ట్ చేసుకుంటే అప్పుడు తెలుస్తుంది.
హుహు.
అప్పటికి చాలా లేట్ అయిపోయి ఉంటుంది.
ఓకే. ఆహ్, thank you sir. అంటే మెడిసిన్స్ ఆహ్, ఎంత మంచివో రెగ్యులర్‌గా వాడడం గూడా అంత మంచిది కాదు అని ఆహ్, సో, దాని గురించి మాకు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. Thank you so much.